Venugopal గారు, వేణుగోపాల్ చౌదరి గారు, మీరు చెప్పండి, అసలు ఈ అదానీ గ్రూప్ షేర్లు భారీగా పతనమయ్యాయి. అదానీ గ్రూప్ భారీ సంక్షోభాన్ని ఎందుకు ఎదుర్కోవాల్సి వస్తుందని మనం చూసాం. అయితే భారీగా విలువలు కోల్పోయిన షేర్లు ఏంటి?
<clears throat> First of all panel వాళ్ళందరికీ good afternoon. Yeah, this is actually the Adani especially for ఇప్పటి వరకు పుల్లారావు గారు సార్ చెప్పినట్టు, if that is true, we are welcoming to India, because ఇది ఒక సెంటిమెంట్తో కూడిందండి. అదానీ స్టాక్స్లో కొన్ని లక్షల మంది కొన్ని కోట్ల రూపాయలు they are investing into that companies. ఇది గత 6 నెలల నుంచి అమెరికన్ సంస్థ హిండెన్బర్గ్ ఆల్రెడీ రిపోర్ట్స్ మీద రిపోర్ట్స్ రిలీజ్ చేస్తూ ఉంది. The last reports also we don't know exactly what's happened. Our Indian system has ignoring, I mean to say వాళ్ళు ఎక్కడ లీగలైజేషన్ యాక్షన్ కనీసం ఎంక్వైరీ కూడా వేయలేదండి దాని మీద. ఇది యాక్చువల్గా ఇప్పుడు కానీ మన యుఎస్ గవర్నమెంట్ ఏదైతే తీసుకుందో ఆ దాంట్లో కానీ నిజానిజాలు కానీ బయటకు వచ్చి ఇది వస్తే Indian market will be shake like anything. So that is we have to wait for till next 48 hours or whatever it is, how the things going to be will happen. But as per the technical thing is, mean book values, what we can go in that way. The value currently Adani stocks ఏదైతే రన్ అవుతున్నాయో there is no valuations. ఇవన్నీ కూడా ఒక creation of the things. That's the reason ఈరోజు మార్కెట్లు Adani stocks more than 20% has been fallen. See, ఇదంతా ఇప్పుడు దీని ఇంపాక్ట్ బ్యాంక్స్ మీదకి వస్తుంది. ఇప్పుడు already SBI almost more than 3% has been fallen. ఇది day by day I mean the severity గాని ఇంపాక్ట్ ఇంకా ఎక్కువగానే వస్తే మటుకి సిన్స్ ఏదైతే మన ఇండియన్ మార్కెట్ గురించి చెప్పుకున్నా there is a big fall we can expect. ఇది ఆల్రెడీ మనం గత 3 మంత్స్ నుంచి చెప్పుకుంటానే వస్తున్నాం. బట్ 26,200 దగ్గర నుంచి మార్కెట్లో ఎక్కడ లాంగ్స్ ఉండద్దు, market there is a big correction వస్తుందని ప్రతి వీడియోలో ప్రతి మన ఇంటర్వ్యూలో కూడా మనం పోస్ట్ చేసుకుంటానే వచ్చాం. Today again the important mark ఏదైతే అది బ్రేక్ అయ్యింది. Now I'm expecting Nifty another 2000 పాయింట్ల కరెక్షన్లోకి వెళ్ళబోతుంది. Mean to say now market trading at 23,300. I'm expecting 22,000 or 21,500. The automatically the major stocks ఏవైతే ఉన్నాయో, సి సిన్స్ ఇక్కడ రెండు సార్ ఇండియన్ మార్కెట్ శాసిస్తుంది A versus A, I mean to say Adani versus Ambani. Already ఆ రిలయన్స్ ఏదైతే అంబానీ స్టాక్స్ మన 26,000 నుంచి ఇవాళ 23,000 దగ్గరకు తీసుకొచ్చేసింది. ఇప్పుడు నేను I think Adani will take the charge to move another 2,000 points. ఇదంతా సో టెక్నికల్గా what we are seeing this one, but legal actions see already they released a notice and all. See, let's see how the Adani legal team will take the action on this. We'll wait for next 48 hours, then we can see the how the markets will going to be react.
రైట్. వేణుగోపాల్ గారు, అదానీ గ్రూప్ అధికారులకు లంచాలు ఇవ్వడమే కాక ఇన్వెస్టర్లకు తప్పుడు సమాచారం ఇచ్చి వారి నుంచి నిధుల సేకరణకు పాల్పడినట్లుగా న్యూయార్క్ ఫెడరల్ ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. దీంతో గౌతమ్ అదానీ, అతని మేనల్లుడు సాగర్ అదానీ సహా మరో ఏడుగురిపై కూడా కేసులు నమోదయ్యాయి. దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
కరెక్ట్ సార్, ఇది ఆల్రెడీ మన అంటే హిండెన్బర్గ్ ఒక రీసెర్చ్ సంస్థ ఆల్రెడీ ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి ఎస్పెషల్లీ వాళ్ళు ఓన్లీ ఫోకసింగ్ అదానీ స్టాక్స్, అది ఒక అదానీ స్టాక్స్ మీద some illegal activities going on. I mean to say the stock value ఏదైతే ఇప్పుడు ట్రేడ్ అవుతుందో 2300, 1100, whatever it, అది రియల్ వాల్యూ కాదు. ఇది some people are I mean దాన్ని స్టాక్ తీసుకెళ్ళిపోతున్నారు, ఇన్సైడ్ సంథింగ్ గోయింగ్ ఆన్ అనేది యాక్చువల్ జరుగుతుంది. యాజ్ పర్ టెక్నికల్, మేము టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తాం కాబట్టి టెక్నికల్గా కూడా దానికి రియల్ వాల్యూస్ కనిపించట్లేదు. బట్ ఇదంతా కూడా ఇప్పుడు all of sudden, I mean to say morning న్యూస్కి ఇవన్నీ రియాక్ట్ అయినాయి. దీని మీద అయితే we need some more time to conclusion ఇవ్వడానికి ఇంకొక 24 hours or 48 hours wait చేయాలి. How the Adani will react this, their legal team ఎలా రియాక్ట్ అవుతుందో చూస్తే కానీ మన యొక్క మదుపర్లో మన ఇన్వెస్టర్స్ ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారు చూడాలి. But FBI like US government ఒక టేకప్ చేసిందంటే, I mean my personal view, వాళ్ళు వితౌట్ ఎవిడెన్స్ అయితే ఎక్కడ ఎలాంటి తీసుకు, ఎందుకంటే Adani is not a small person, is a very very big person.
yes,
అలాంటి వ్యక్తుల మీద ఒక కేసు అభియోగం చేయాలి, I mean to say ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలంటే my personal view like వాళ్ళు సింపుల్గా అయితే చార్జ్ చేయరని. Let's see, will see by next 24 hours how the things going to happen.
Right. అంటే వేణుగోపాల్ గారు, solar energy corporation of India లిమిటెడ్లో జరిగిన ఒప్పందం స్కామ్లో ఒకవైపు జగన్ గారి పేరు కూడా వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది రూమరే అంటారా, నిజంగానే జగన్ పేరు ఉందంటారా?
అంటే ఇప్పుడు మనకున్న న్యూస్ ప్రకారం yes, local governments even Jagan name also మనం చూస్తా ఉన్నాము. ఇదంతా ఏంటంటే సార్, ఇది ఒక we can call as a అభియోగాలు. అంటే ఒక నేమ్ వచ్చిన తర్వాత దానికి యాడప్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఇదంతా I mean to say research team ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవిడెన్స్ అనేది బయట పెట్టాలి. వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, జగన్ వాళ్ళ యొక్క టీం కానీ వాళ్ళ ఎవరన్నా కానీ ఎలా ఇన్వాల్వ్ అయ్యారు, అవన్నీ కూడా ఒక్కొక్కటి one by one. I hope like definitely వాళ్ళ ఎవిడెన్స్ బయటకు వస్తారు అనేది my believe. Already దీని మీద రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ సాక్షిగా విత్ ఫొటోస్తో ఫైట్ చేశారు. కానీ మన గవర్నమెంట్ ఈ రోజుకి కూడా దాని మీద కనీసం ఒక ఎంక్వైరీ కూడా వేయలేదు. అది power of Adani. Let's see how the things అనేది నా సజెషన్. బట్ నేమ్స్ అనేది వన్ బై వన్ వస్తుంది. మార్నింగ్ జగన్ గవర్నమెంట్ మీద ఎలాంటి న్యూస్ లేదు. After 2 hours Jagan also involved అనేది ఒకటి వచ్చింది. ఇదంతా కూడా ఇప్పుడు మనం వన్ బై వన్ చూడాల్సిందే. ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు దీని మీద బిగ్ ఫైట్ ఇస్తున్నారు. ఇంకా I mean arrest చేయలేదు, ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు అనేది. First we are waiting for the how Adani legal team is going to be reply for this one. All are waiting for that.
అంటే ఆదాని తన పవర్ను ఉపయోగించే అవకాశం ఉందంటారు వేణుగోపాల్?
100% sir, 100%. అంటే ప్రపంచ కుబేరుడు ఒకనొక టైంలో, is not a small person. So అతని నెట్వర్క్ ఎంత ఇదిగా ఉంది అంటే, అంత పెద్ద ప్రపంచం మొత్తం వ్యాపారం చేసే వ్యక్తి యొక్క mind is not a small. అతని మీద ఒక అభియోగం వచ్చినప్పుడు డ్యామ్ షూర్ అతను కూడా దీన్ని ఎలా నేను I mean prove చేసుకొని ముందుకెళ్ళాలి అనేది అతని మైండ్లో ఉంటుంది. సో అతను కూడా మేబీ వెయిటింగ్ ఫర్ FBI నుంచి ఎలాంటి రిపోర్ట్స్ వస్తాయి, దానికి కౌంటర్ పార్ట్ ఏ లీగల్ టీం కూడా ఇదిగో నా దగ్గర ఎలాంటి, నేను ఎక్కడ బ్రైబ్ చేయలేదు, నా దగ్గర నేను ఎలాంటి లంచాలు ఇవ్వలేదు, సో this is my అనేది ఇతను ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం అయితే ఇది right time. I mean to say ఇప్పటి వరకు ఏంటంటే హిడెన్బర్గ్ ఓన్లీ ఒక రీసెర్చ్ సంస్థే అభియోగాలు మోపింది సిన్స్ లాస్ట్ 6 మంత్స్లో something is going on behind Adani groups. But the first time after 6 months అతని మీద కేసు ఫైల్ అయ్యింది. సో ఇప్పుడు దీని నుంచి ఎస్కేప్ అనే దానికన్నా కూడా first has to prove why, because ఇక్కడ ఇండియన్ మార్కెట్ గురించి ఎస్పెషల్లీ మాట్లాడితే మనలాంటి లైక్ రిటైల్ ఇన్వెస్టర్స్ అవని, what DIIs కానీ what ever, కొన్ని లక్షల కోట్లు అతని మీద ట్రస్ట్ మీద మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళ పరిస్థితి అంటే ఏంటి ఇప్పుడు? సో ట్రస్ట్ అతను ఇప్పుడు ప్రూవ్ చేసుకొని బయటికి రావాలనేది my opinion.
Right. అంటే వేణుగోపాల్ గారు, ఇప్పుడు అమెరికా అధికారులనే ఇంత ప్రభావితం చేశాడంటే అతని, అంటే ఇప్పుడు భారత్ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎంత ప్రభావితం చేసిండు అతని పవర్ను ఉపయోగించంటారు?
100% సార్, అతని పవర్ అందరికీ తెలిసిందే. ఇది మనం ఓపెన్ ఫ్యాక్ట్లో మాట్లాడుతున్నాం. మోడీ ఎప్పుడైతే government, BJP government has formed, మీరు కావాలంటే రికార్డులు చెక్ చేయండి, 10 సంవత్సరాల క్రితం అదాని యొక్క స్టాక్ వాల్యూ ఏంటి, మ్యాటర్ ఆఫ్ 20 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు. నౌ ఇవాళ అదే అదాని స్టాక్స్ 3000 రూపాయల్లో ఉన్నాయి. ఇది almost more than 11 years of time. So Adani అనేది ఇండియాలో almost all public or private all sectors is in his hand. అంటే అంత పవర్ఫుల్ పర్సన్ అతను, is not a small. అతని మీద ఓకే గత 6 మంత్స్ నుంచి మన ఇండియాలో ఎలాంటి కంప్లైంట్ అయితే రైజ్ అవ్వలేదు, ఎక్కడ ఏమీ లేదు. Because is whatever it is in పొలిటికల్లో ఉన్నాడా లేడా అని పక్కన పెడితే, సో అపోజిట్లో యుఎస్ గవర్నమెంట్ నుంచి అక్కడ ఉన్న ఏదైతే రీసెర్చ్ సంస్థలు ఉన్నాయో వాళ్ళు అదానీ మీద కంటిన్యూస్గా సిన్స్ 1-2 ఇయర్స్ నుంచి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. ఇండియాలో something going wrong stock market అంటే అదానీ బాగా ప్రభావితం చేస్తున్నారు, వాళ్ళ స్టాక్స్ని వాల్యూస్ లెస్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు, మదుపరుల సంపద అంతా కూడా కొల్లగొట్టబోతున్నారు అనేది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వస్తుంది. దీనికి సపోర్టెడ్గా హిండెన్బర్గ్ అండ్ రీసెర్చ్ సంస్థ ఆల్రెడీ దీని మీద చాలా ప్రూఫ్స్ ఇచ్చేసింది. Even last 6 months back even including SEBI మీద కూడా వాళ్ళు కంప్లైంట్ చేశారు. SEBI, I mean SEBI already involved in this one. But even వాళ్ళు ఎంత ఫైట్ చేసినా మన లోకల్లో ఎక్కడ రెస్పాన్స్ లేదు. దీనికి only one thing is our Rahul Gandhi పార్లమెంట్లో డైరెక్ట్ ప్రూఫ్స్తో ఫైట్ చేస్తున్నారు.
ఎస్.
బట్ ఎక్కడ కనీసం అతని మీద ఒక చిన్న ఫైల్ కూడా కేసు అవ్వలేదు. బట్ ఫైనల్ ఏమైంది, ఇలా కంపల్సరీగా ఇలా ఎఫ్ఐఆర్ చేశారు కాబట్టి ఇక్కడ నాకున్న అనాలిసిస్ ప్రకారం ఇక్కడ ఎస్కేప్ అవడానికి లేదండి. కంపల్సరీగా he has to be prove. Why? ఎందుకంటే అతని గురించి కాదు, ఇక్కడ అతన్ని నమ్మి ఇండియన్ పీపుల్ కొన్ని లక్షల కోట్లు మార్కెట్లోకి ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు something goes wrong, Indian market will collapse sir, కుప్ప కూలిపోద్ది ఇండియన్ మార్కెట్లో సంథింగ్ ఇప్పుడు కానీ అదానీ, ఎందుకంటే అదానీని పరోక్షంగా కొన్ని బిగ్ బిగ్ కంపెనీస్లో చాలా చాలా కంపెనీస్ అదానీకి లోన్స్ ఇచ్చున్నాయి. ఇప్పుడు అదానీలో ఏ మాత్రం ప్రూవ్ కానీ చేసుకోలేకపోతే ఇవన్నీ డిఫాల్ట్లోకి వెళ్ళిపోతాయి. So entire finance system maybe in ప్రాబ్లమాటిక్లో రాబోతుంది. సో ఇక్కడ కంపల్సరీగా నా assumption Adani legal team definite will react and whatever వాళ్ళు అడుగుతున్న వాటికి సమాధానం ఇస్తారనేది మనం అనుకుంటున్నాం.
అయితే వేణుగోపాల్ గారు, ఈ కేసు పూర్వపరాలను ఒకసారి పరిశీలిస్తే ఈ ఆదాని కేసులో ఇంకెవరైనా ప్రముఖుల పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందంటారా భారత్లో?
కంపల్సరీగా వస్తాయి సార్, వన్ బై వన్. అంటే ఇప్పుడు ఒక ఫైల్ ఒక దగ్గర నుంచి ఒకటి మూవ్ అవ్వాలంటే ఎంతమంది చేతులు మారుతుందో డెఫినెట్గా మేబీ దీంట్లో నిజంగా ఎవరైనా అవినీతి జరిగి ఉంటే మటుకు వాళ్ళందరి పేరు డెఫినెట్గా స్టేజ్ బై స్టేజ్ డెఫినెట్గా the names will into the picture.
పరిణామాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
అంటే ఇది అక్కడ ఫైల్ అయిన కేసు కాబట్టి లీగల్లీ వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో వేచి చూడాలంటే పరిణామాలు అంటే ఇదంతా ప్రూవ్ అవ్వాలి. ఇదంతా I mean to say it will take longer time. అంటే ఇదంతా సెంటిమెంట్తో కూడింది. ఒక్కరోజు overnight something will goes wrong అన్నా కూడా మన ఇండియన్ ఎకానమీకి కూడా చాలా థ్రెట్ ఉంది. సో that technically are this చాలా సెంటిమెంట్తో కూడిన స్టేట్మెంట్స్ కాబట్టి maybe they will take smooth way. Will see the పరిణామాలు అనే దానికి ఇప్పుడైతే మనం ఏమి స్టేట్మెంట్ ఇవ్వలేము. But impact is more, will see how much impact అనేది మనం చూడాల్సిందే సార్.